నమస్తే, t&t telugu world స్వాగతం. హనుమాన్ వాలాగ్ర పూజ ఎలా చేయాలి అని ఒక వ్యూయర్ అడగడం జరిగింది. వారి కోరిక మేరకు ఈ వీడియో చేస్తున్నాము. హనుమాన్ వాలాగ్రము అంటే తోక, hanuman thoka pooja అన్నమాట. దీనిని హనుమత్ లాంగూలాస్త్ర పూజ అని కూడా అంటారు. హనుమంతుని తోక అతనికి ఒక అస్త్రంలా ఉంటుంది. హనుమంతుడు దీర్ఘలాంగులాధారి. హనుమంతుని లాంగూలం రావణునిచే అగ్ని ప్రదీప్తమై లంకను కాల్చివేసింది. హనుమ లాంగూలాస్త్ర స్తోత్రంనకు హనుమద్ బాహుక్ స్తోత్రం అని కూడా అంటారు. ఈ స్తోత్రం చదవటం వల్ల వెంటనే బాహుపీడ మటుమాయం కాగలదు. అందుకే హనుమత్ పూజలలో హనుమత్ వాలాగ్ర పూజకు ఒక ప్రత్యేకత ఉంది. అట్టి పూజ కోరికలను తీర్చగలదని, హనుమద్ అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది అని పెద్దలు చెప్తారు. హనుమత్ లాంగూలాస్త్ర స్తోత్రం చదవటం వల్ల హనుమద్ అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా లాంగూల స్తోత్రం ఎంతో మహిమాన్వితమైనది. ఈ స్తోత్రాన్ని నిత్యం పఠించటం వల్ల అన్నిటా విజయం లభిస్తుంది. ఈ స్తోత్రాన్ని రావి చెట్టు కింద కూర్చొని చదవటం మరింత ఫలాన్ని కలిగిస్తుందని నమ్మకం. హనుమంతుని లాంగూలాస్త్రాన్ని పూజించటం అనేది దుఃఖాన్ని, కష్టాలని, బాధలని తగ్గించి శాంతిని ప్రసాదిస్తుంది. రోగాలను తగ్గించి సర్వరోగాల నుండి, అన్ని రకాల విషజ్వరాల నుండి రక్షించే హనుమాన్ లాంగూల స్తోత్రం ఈశ్వరుడే చెప్పారని అథర్వణ వేదం చెప్తుంది. హనుమంతుని లాంగూలాస్త్రాన్ని పూజించటం వలన దుఃఖాలు తొలగిపోతాయి. అది ఆ తోక మహత్యం. ఆయన లాంగూలము ఒక శక్తి ఆయుధం లాంటిది. ఏ విధంగా దానిని పూజించాలి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. PDF కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. ఏదో ఒక రోజు మాత్రమే ఈ పూజ చేసేవారు పసుపు గణపతికి షోడశోపచార పూజ చేసిన తరువాత హనుమంతుని లాంగులాస్త్రానికి షోడశోపచార పూజ చేయాలి. 11 రోజులు, 21 రోజులు, 48 రోజులు ఇలా దీక్షగా ప్రతిరోజు చేసుకునేవారు మొదటి రోజు మరియు చివరి రోజు మాత్రమే పసుపు గణపతికి షోడశోపచార పూజ, హనుమంతుని లాంగులాస్త్రానికి షోడశోపచార పూజ చేయాలి. మిగిలిన రోజులు పసుపు గణపతికి షోడశనామాలు, హనుమంతునికి లాంగులాస్త్రానికి షోడశోపచార పూజ చేయాలి. ఇది రోజు సమయం సరిపోదు అనుకున్నవారు ఇలా చేసుకోవచ్చు. పసుపు గణపతికి షోడశనామాలు ఇంతకు ముందు చెప్పుకున్నాము. ఎవరికైనా కావాలి అంటే కమెంట్ చేయండి, షేర్ చేస్తాము. ఎప్పుడో ఒకసారి చేసేవారు మాత్రం పసుపు గణపతికి షోడశోపచార పూజ, హనుమంతుని లాంగులాస్త్రానికి షోడశోపచార పూజ చేయాలి. పూజా విధానం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా గణపతి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఇప్పుడు దీపారాధన చేయాలి. దీపం వెలిగిస్తూ దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఇప్పుడు ఆచమనం చేయాలి. నీళ్లు తీసుకొని 3 సార్లు మొదటి 3 నామాలకి తాగిన తర్వాత చేయి కడుక్కొని మిగతా నామాలన్నీ చెప్పుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు చేతిలోకి కొన్ని అక్షింతలు తీసుకొని ముక్కు దగ్గర వాసన చూస్తూ ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని చెప్పి మీ ఎడం చేతి వైపున వేసేసుకోవాలి. ఇప్పుడు ప్రాణాయామం చేయాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం అని చెప్పిన తర్వాత ముక్కు పట్టుకొని ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అని చెప్పిన తర్వాత 3 సార్లు ప్రాణాయామం చేయాలి. ఇప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. మమ ఉపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీ ఆంజనేయ దేవతా ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సాంప్రదాయాభివృద్ధ్యర్థం శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత లాంగులాస్త్ర సహిత ఆంజనేయ స్వామి వారి దేవతా ప్రీత్యర్థే షోడశోపచార పూజాం కరిష్యే అని చెప్పి నీళ్లు పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు ఘంటానాదం చేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం.
ఇప్పుడు కలశారాధనం చేయాలి. ముందుగా చెంబులో నీళ్లను తీసుకొని ఆ నీళ్లల్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను వేయాలి. ఆ చెంబుకి 3 చోట్ల గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ నీళ్లల్లో పువ్వును గాని మామిడాకు గాని వేసి నీళ్ళని తిప్పుతూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధయజుర్వేదః సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబుః సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం సంప్రోక్ష. ఇప్పుడు కలశంలోని నీళ్ళని తీసుకొని పూజా ద్రవ్యాలపైన, దేవుడి పైన, తమ పైన చల్లుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతి పూజ మొదలు పెట్టాలి. ముందుగా కొద్దిగా పసుపు తీసుకొని దాని నీళ్ళల్లో తడిపి ఇలా పసుపు వినాయకుడిగా తయారు చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి పువ్వు పెట్టి సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతికి పూజ. అధో నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ విఘ్నహర గణపతి పూజాం కరిష్యే. కలసంలోని నీళ్లను తీసుకొని పళ్ళల్లో వదలండి. చేతిలోకి అక్షింతలను తీసుకొని శ్రీ మహాగణపతియే నమః ధ్యాయామి అని చెప్పి పసుపు గణపతిపై అక్షింతలను జల్లండి. శ్రీ మహాగణపతియే నమః ఆవాహయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతియే నమః ఆసనం సమర్పయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః పాదయోః పాద్యం సమర్పయామి. కలసంలోని నీళ్లను తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. కలసంలోని నీళ్లను తీసుకొని స్వామికి చూపించి పళ్ళల్లో వేయండి. శ్రీ మహాగణపతయే నమః ఆచమనీయం సమర్పయామి. కలసంలోని నీళ్లని తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః స్నానం సమర్పయామి. కలసంలోని నీళ్లను తీసుకుని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే అక్షింతలు తీసుకుని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే యజ్ఞోపవీతార్థాన్ అక్షతాన్ సమర్పయామి. అక్షింతలు తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః గంధం సమర్పయామి.
నీళ్లల్లో గంధాన్ని కాస్త తడిపి స్వామికి గంధం పెట్టి దానికి కుంకుమ బొట్టు పెట్టండి. శ్రీ మహాగణపతియే నమః. పుష్పాన్ని సమర్పయామి. పుష్పాలను తీసుకొని పసుపు వినాయకుడిపై పుష్పాలని అలంకరించండి. శ్రీ మహాగణపతియే నమః. ధూపమాగ్రాపయామి. 2 అగరత్తులను తీసుకొని వెలిగించి ఆ ధూపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతియే నమః. దీపం దర్శయామి. దీపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతియే నమః. నైవేద్యం సమర్పయామి. ఇక్కడ పసుపు వినాయకుడికి నైవేద్యం కింద మీరు కొబ్బరికాయ అయినా నైవేదించవచ్చు, లేదా బెల్లం ముక్కైనా పళ్ళైనా నైవేద్యం పెట్టచ్చు. ఏది నైవేద్యం పెడుతున్నారో దానిపై కలశంలోని నీళ్లు జల్లుతూ సత్యం త్వర్తేన పరిశంచామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరాపోసనం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్లను స్వామికి చూపించి పళ్ళల్లో వదలాలి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి 3 సార్లు స్వామికి కలశంలోని నీళ్లను చూపించి పళ్ళల్లో వదలాలి. శ్రీ మహాగణపతయే నమః. తాంబూలం సమర్పయామి. ఇప్పుడు 3 తమలపాకులను తీసుకొని అందులో ఒక్కపొడి, చిల్లర పైసలు, 2 పళ్ళని పెట్టి స్వామికి తాంబూలాన్ని సమర్పించాలి. శ్రీ మహాగణపతయే నమః. నీరాజనం సమర్పయామి. ఇప్పుడు స్వామికి కర్పూర హారతిని ఇవ్వాలి. శ్రీ మహాగణపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. చేతిలో అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. నమస్కారాన్ సమర్పయామి. అనయ యథాశక్తి పూజాయ చ శ్రీ మహాగణపతి దేవత సుప్రసన్న సుప్రీత వరదో భవతు. శ్రీ మహాగణపతి ప్రసాద శిరసా గృహ్ణామి. ఇప్పుడు పసుపు గణపతి ముందు మీరు చేసిన అక్షింతల పూజ ఉంటుంది కదా, అది తీసుకొని తలపై అక్షింతలను వేసుకోండి. ఆడవారు పువ్వుని తీసుకొని తలలో పెట్టుకోండి. ఇప్పుడు ధ్యానం. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే విధంగా చెప్పాలి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః ధ్యాయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. ఇప్పుడు ఆవాహనం. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఈ విధంగా చెప్పాలి. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః ఆవాహయామి అని చెప్పి అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి.
ఇప్పుడు ఆసనం. అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే విధంగా చెప్పాలి. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః నవరత్న ఖచిత సువర్ణ సింహాసనం సమర్పయామి అని చెప్పి అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. ఇప్పుడు కలశంలోని నీళ్లను తీసుకొని పాద్యం ఈ విధంగా చెప్పాలి. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః పాదయోః పాద్యం సమర్పయామి అని చెప్పి స్వామివారికి చూపించి పక్కన పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు అర్ఘ్యం. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు ఆచమనీయం. కలశంలోని నీళ్లను తీసుకుని ఈ విధంగా చెప్పాలి. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి అని చెప్పి స్వామివారికి చూపించి పక్కనే ఉన్న నీళ్లలో వదలాలి. ఇప్పుడు మధుపర్కం. అక్షింతలను తీసుకొని ఈ విధంగా చెప్పాలి. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః మధుపర్కం సమర్పయామి అని చెప్పి అక్షింతలను స్వామివారిపై వేయాలి. ఇప్పుడు స్నానం. కలశంలోని నీళ్లను తీసుకొని స్వామివారిపై వెయ్యాలి. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి అని చెప్పి నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు పంచామృత స్నానం. ఒక కొబ్బరికాయని కొట్టి ఆ కొబ్బరి నీటిని స్వామివారిపై చల్లుతూ ఈ విధంగా చెప్పాలి. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః పంచామృత స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొబ్బరి నీళ్లను జల్లిన తర్వాత కలసంలోని నీళ్లను స్వామివారిపై చల్లి పక్కనే ఉన్న పళ్ళల్లో కూడా వదలాలి. ఇప్పుడు వస్త్రం. మీ దగ్గర నూతన వస్త్రాలు ఉంటే కనుక స్వామివారికి సమర్పించండి, లేదా అక్షింతలను తీసుకుని ఈ విధంగా చెప్పండి. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః వస్త్రయుగ్మం సమర్పయామి అని చెప్పి వస్త్రాన్ని సమర్పించండి, లేదా అక్షింతలను స్వామివారిపై వెయ్యండి. వస్త్రయుగ్మానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళెంలో వదలండి. ఇప్పుడు యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతాన్ని చేతిలోకి తీసుకొని ఈ విధంగా చెప్పాలి. యజ్ఞోపవీతం లేని పిదప అక్షింతలను తీసుకొని ఈ విధంగా చెప్పాలి. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః యజ్ఞోపవీతం సమర్పయామి అని చెప్పి స్వామివారికి యజ్ఞోపవీతాన్ని సమర్పించాలి. యజ్ఞోపవీతానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు గంధం. చేతిలోకి గంధాన్ని తీసుకొని ఈ విధంగా చెప్పాలి. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః దివ్య శ్రీ చందనం సమర్పయామి అని చెప్పి ఆ గంధాన్ని కొంచెం నీళ్ళలో తడిపి స్వామివారికి బొట్టులా పెట్టి కుంకుమ బొట్టుని పెట్టాలి.
తరువాత అక్షింతలు. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఈ విధంగా చెప్పాలి. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః సువర్ణాక్షతాన్ సమర్పయామి అని చెప్పి అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. ఇప్పుడు పుష్పం. చేతిలోకి పుష్పాలను తీసుకొని ఈ విధంగా చెప్పాలి. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః పుష్పాణి సమర్పయామి అని చెప్పి పుష్పాలను స్వామివారిపై వెయ్యాలి. అక్షతైః పుష్పైః పూజయామి అని చెప్పి అక్షింతలను పుష్పాలను స్వామివారిపై వెయ్యాలి. ఇప్పుడు శ్రీ హనుమాన్ లాంగులాస్త్ర స్తోత్రాన్ని చదువుకోవాలి. శ్రీ హనుమాన్ లాంగులాస్త్ర స్తోత్రం. హనుమానంజనాసూనో మహాబలపరాక్రమ లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ మర్కటాధిప మార్తాండ మండలాగ్రాసకారక లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ అక్షక్షపణ పింగాక్ష దితిజాసుక్షయంకర లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ రుద్రావతార సంసార దుఃఖభారాపహారక లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ శ్రీరామచరణాంభోజ మధుపాయితమానస లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ వాలి ప్రమథనం క్లాంత సుగ్రీవోన్మోచన ప్రభో లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ సీతా విరహవారాసి భగ్నసీతే సతారక లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ రక్షో రాజప్రతాపాగ్ని దహ్యమాన జగద్వన లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ గ్రస్తాశేష జగత్స్వాస్థ్య రాక్షసాంబోధిమందర లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ పుచ్చగుచ్చస్ఫురద్వీర జగదగ్ధారిపత్తన లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ జగన్మనోదురుల్లంఘ్య పారావార విలంఘన లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ స్మృతమాత్ర సమస్తేష్ఠ పూరక ప్రణతప్రియ లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ రాత్రించరితమో రాత్రి కృంతనైక వికర్తన లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ జానక్యా జానకీ జానేః ప్రేమపాత్ర పరం తప లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ భీమాదిక మహావీర వీరావేశావతారక లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ. వైదేహీ విరహంక్లాంత రామరోషైక విగ్రహ లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ. వజ్రాంగనఖదంష్ట్రేస వజ్రివజ్రావగుంఠన లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ. అఖర్వగర్వగంధర్వ పర్వతోద్భేదనస్వర లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ. లక్ష్మణప్రాణసంత్రాణ త్రాతతీక్ష్ణకరాన్వయ లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ. రామాదివిప్రయోగార్త భరతాద్యార్తినాసన లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ. ద్రోణాచలసముత్క్షేప సముత్క్షిప్తారివైభవ లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ. సీతాశీర్వాద సంపన్న సమస్తావయవాక్షత లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ. ఇత్యేవమశ్వత్థతలోపవిష్టః శత్రుంజయం నామ పఠేత్ స్వయం యః స శీఘ్రమేవాస్త సమస్తశత్రుః ప్రమోదతే మారుత జప్రసాదాత్. ఇది శ్రీ హనుమాన్ లాంగూలాస్త్ర స్తోత్రం సంపూర్ణం. సమయం ఉంటే హనుమాన్ చాలీసా, హనుమాన్ అష్టోత్తరాలను చదువుకోవాలి. ఇప్పుడు ధూపం. 2 అగరబత్తులను తీసుకొని వెలిగించి స్వామివారికి చూపిస్తూ ఈ విధంగా చెప్పాలి. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః ధూపం సమర్పయామి అని చెప్పాలి. ఇప్పుడు దీపం. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దీపాన్ని స్వామివారికి చూపించి కలశంలోని నీళ్లను తీసుకుని స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు నైవేద్యం. మీరు చేసిన పదార్థాలను స్వామివారికి ముందు పెట్టి నైవేద్యం ఈ విధంగా చెప్పాలి. కలశంలోని నీళ్లను పదార్థాలపై చల్లుతూ ఈ విధంగా చెప్పాలి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిశంచామి, ఋతం త్వా సత్యేన పరిశంచామి, అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపిధానమసి ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః నైవేద్యం సమర్పయామి అని చెప్పి స్వామివారికి నివేదన చేయాలి. ఇప్పుడు తాంబూలం. 3 తమలపాకులను తీసుకొని అందులో ఒక్క దక్షిణ 2 అరటి పళ్లను పెట్టి లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః తాంబూలం సమర్పయామి అని చెప్పి స్వామివారికి తాంబూలాన్ని సమర్పించాలి. తాంబూల సేవానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు నీరాజనం. 2 కర్పూరాలను వెలిగించి స్వామివారికి నీరాజనం ఇవ్వాలి. లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు మంత్రపుష్పం. లేచి నించొని చేతిలోకి అక్షింతలను పువ్వులను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే విధంగా చెప్పాలి. శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న పువ్వులను అక్షింతలను స్వామివారికి వెయ్యాలి. తర్వాత ప్రదక్షిణ నమస్కారాలు. శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి అని చెప్పి తమ చుట్టూ తాము 3 ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత సాష్టాంగ నమస్కారం చేయాలి. శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః సాష్టాంగ నమస్కారం సమర్పయామి అని చెప్పి స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేయాలి. తర్వాత అపరాధ నమస్కారం. శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత లాంగూలాస్త్ర సహిత ఆంజనేయ స్వామినే నమః అపరాధ నమస్కారం సమర్పయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామివారిపై వెయ్యాలి. తర్వాత తీర్థాన్ని తీసుకోవాలి. తీర్థం తీసుకుంటూ ఈ విధంగా చెప్పాలి. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం దుర్గా పాదోదకం శుభం ఇలా చెప్పుకొని తీర్థప్రసాదాలను తీసుకోవాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.